అయితే ఇన్‌స్టాగ్రామ్ ఇది ఎంత ఫాస్ట్‌గా ఉందో దాన్ని మించిన ఫాస్ట్ అది ఉంది. సో, ఇన్‌స్టాగ్రామ్ అంటే మీకు జనరల్‌గా ఇన్‌స్టాగ్రామ్ నా ఎదుగుదలకు ఉపయోగపడుద్దని స్టార్ట్ చేసినారా? లేకపోతే ఏదో
Time pass.
ఏం చారి గారు? టైమ్ పాస్ చేసిన వాళ్ళకి ఎన్ని ఎన్ని వస్తాయి, మాకేం రావట్లేదు.
టైమ్ పాస్‌కి స్టార్ట్ చేశాను. బట్ అది లైఫ్‌లో నా డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లోనో, సెకండ్ ఇయర్‌లో స్టార్ట్ చేశా.
ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇన్‌స్టా? ఓకే.
యాక్చువల్లీ టిక్‌టాక్ చేసేదాన్ని ఫస్ట్.
ఆహా! దాంట్లోను కూడా మనం
అది కూడా మమ్మీ వల్లే స్టార్ట్ చేశా.
అవునా? నీకు బాగా సపోర్ట్ అబ్బా ఇంట్లో.
నాకసలు ఫోన్ ఉండేది కాదు కదా!
హ్మ్.
సో, మా అక్క ఒకసారి రీల్స్ కోసం చెప్పింది.
హ్మ్.
ఇంటికొచ్చి సరదాగా మమ్మీ, నేను, అక్క కలిసి ఇలా నార్మల్‌గా చూస్తూ చూస్తూ సరదాగా చేసాం.
హ్మ్.
ఒక 3 డేస్ అట్లా సరదాగా చేసాము. అది నేను కంటిన్యూ చేశాను.
ఓకే.
ఇట్లా చేద్దాము అది ఇది అని చెప్పి. టిక్‌టాక్ పోయాక అప్పుడు ఇన్‌స్టాగ్రామ్ పెట్టా.
టిక్‌టాక్‌లో పీపుల్ కొంచెం ఫేమ్ అయిందా టిక్‌టాక్‌లో?
ఆ! ఫేమొచ్చింది.
హ్మ్.
ఎంత 101.1K ఎంతో.
తర్వాత ఒకసారి గోవిందా.
హ్మ్.
టిక్‌టాక్ పాయే.
అప్పుడే ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేశా.
హ్మ్. చాలా మంది అనుకోరు హమ్మయ్య! దరిద్రం వదిలేసింది. ప్రశాంతంగా ఉండొచ్చు మనసులో అనుకున్నారు. అంటే టిక్‌టాక్ విషయం చూసుకుంటే ఎంత పాజిటివ్ ఉందో దానికి మించిన నెగెటివ్ ఉండేది అప్పట్లో. సో, ఓకే. టిక్‌టాక్ గురించి పోయిన దాని గురించి మనకెందుకు గాని, సో, ఇన్‌స్టాగ్రామ్ గురించి మాట్లాడుకుంటే, ఇన్‌స్టాగ్రామ్ ఈ రోజుల్లో చూసుకుంటే చాలా ప్రొఫెషనల్‌గా ఉంది. దానికంటూ ఒక ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ప్రతి యాక్టర్ కూడా. సో, దాంట్లో మీరు వన్ ఆఫ్ the part అయినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతా.
నేను ఎంత అడిగినాను చారి గారు, ఎంత చెప్పినారు. సో, ఏ రీల్ మీది బాగా
అంటే నేను ఎక్కువ ఇన్‌స్టాగ్రామ్ పట్టించుకోను.
హ్యాండ్లింగ్‌కి ఒకరు పెట్టేసారా?
అంటే అలా అని కాదు. ఎప్పుడో ఒకసారి రీల్స్ చేయడం అట్లా పెట్టుకుంటా. అంటే ఇన్‌స్టాగ్రామ్ ప్రొఫెషనల్‌గా వాడేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఇన్‌స్టాలో మంచి రీల్స్ చేయాలి, మంచిగా రెడీ అయ్యి తీయాలి.
అవునవును.
వన్ డే దానికే ఇట్లా టైమ్ ఇస్తారు.
అవును.
నేను అట్లా చెయ్య.
మనకంత టైం లేదు.
టైం లేదని కాదు. స్టార్టింగ్ నుంచి కూడా ఇంతే.
హ్మ్.
ఏదో టైమ్ పాస్ కదా చేశాను. అలా నాకు బోర్ కొట్టినప్పుడు అదే టైమ్ పాస్‌కి చేస్తా రీల్స్.
కానీ నీ రీల్స్ కొంచెం అంటే క్వాలిటీ మెయింటైన్ చేసినట్టే అనిపిస్తాయి.
నాదా? తెలీదు.
ఫోనేనా? కెమెరా?
ఆ! లేదు ఫోన్‌లోనే చేస్తా.
ఫోన్‌లోనే.
ఎవరు కూడా తీయరు నాకు.
హ్మ్.
నాకు నేనే తీసుకుంటా.
ఇంత తక్కువలో తక్కువ బడ్జెట్‌లోనే అయిపోతుంది మీకు.
అలా అని కాదు. అంటే ఇంటిలో ఎక్కువ ఉండేదాన్ని అప్పుడు. సో, తీయడానికి మమ్మీ తీస్తది ఒక్కొక్కసారి.
హ్మ్.
నార్మల్‌గా ఒక స్టాండ్‌కి పెట్టి తీసుకునేదాన్ని.
ఓకే.
అట్లనే.
సో, మీరు ఎంతమంది ఫ్యామిలీ?
ఫ్యామిలీ అక్క, నేను సిబ్లింగ్స్ ఇద్దరమే.
హ్మ్. ఓకే.
మమ్మీ, డ్యాడీ 4 మెంబర్సే.
ఓకే. అంటే ఒక బ్రదర్ లేరా? ఉంటే పడి తన్నుకుందువు కదా! నిన్ను భరించ.
అక్కుంది కదా! తను కూడా.
హ్మ్. సో, అక్క చాలా సైలెంట్ అని విన్నాం.
హ్మ్.
నువ్వే వైలెంట్ అంట కదా!
అలానేం కాదు. తను నా దగ్గర సైలెంట్ ఏం కాదు.
హ్మ్.
తను వైలెంటే నా దగ్గర.
పడ్డాయా బీపు మీద ఎప్పుడైనా?
చాలా సార్లు.
<laughs> అది చెప్పుకోలేములే. హ్మ్.
ఎప్పటికీ తిట్టుకుంటాం.
ఇప్పుడైతే చాలా ఇష్టం.
ఆల్వేస్ ఎప్పుడూ ఇష్టం ఉంటది. కానీ బయటకి చెప్పమంతే.
ఏ విషయంలో మీ ఇద్దరు ఎక్కువగా కొట్టుకున్నారు?
చిన్న చిన్న థింగ్స్‌లోనే గొడవ అవుతుంది. బట్టల విషయంలో, ఫుడ్ విషయంలో.
ఓకే.
ఇట్లా అక్కా చెల్లెలంటే ఇంకా ఆబ్వియస్‌లీ అది ఇది ఇది కావాలి, ఇది కావాలి, నాకు అదే కావాలని ఉంటది కదా!
జనరల్‌గా అంటే ఒక ఇంటర్వ్యూలో కూడా చూసా. మీ అక్కగారు మీకన్నా బావుంటారు అని మీరే చెప్పారు. సో, తను మరి ఎప్పుడైనా ఇన్‌స్టాలో గాని ఇలా చెయ్యాలని అనుకోలేదా? లేకపోతే నువ్వెప్పుడైనా పిలలేదా? కాంపిటీషన్ వద్దురని ఆపేసావా?
అక్క చెయ్యదసల.
ఎందుకండి?
ఏమో చేయడానికి ఇంట్రెస్ట్ చూపించదు. ఫోటోస్ కూడా ఎక్కువ తీసుకోదు.
ఓకే. మ్యారేజ్ అయిపోయిందా?
లేదు లేదు.
ఇంకా లేదా?
అవ్వలేదు. హుహు.
అదృష్టవంతులు ఎవరు. అంటే ఈ రోజుల్లో అలాంటి అమ్మాయి ఉన్నదంటే గ్రేటే కదా!
ఫోను అంటే ఎక్కువ ఫోటోస్ తీసుకోవడం, రీల్స్ చేయడం అలా ఏముండదు. మామూలు ఫోటోస్ తీస్తాను అంటే నాకొద్దు అంటది. రెడీ అవుతావా అంటే లేదు నేను రెడీ అవ్వను అనేస్తది.
సూపర్ అండి.
అపోజిట్.
నిజంగా. <laughs> ఒప్పేసుకుంటారు ఆపోజిట్ అని. ఏం చదివారు అక్కగారు?
అక్క బీటెక్ కంప్లీట్ అయింది. ఇప్పుడు గ్రూప్స్‌కి ప్రిపేర్ అవుతుంది.
చదువు బిడ్డ.
సైలెంట్ అట్లనే.
కాదు, మీరు కూడా కొంచెం స్టడీస్‌లో
చదువుతాను ఇప్పుడు పూర్తిగా స్టడీ పక్కన పెట్టేసి.
ఇంకా మరి ఇప్పుడు లేదు లేదు అంత.
లేదు కంప్లీట్ చేస్తాను ఎంసీఏ. కాకపోతే బ్యాలెన్స్ అవ్వట్లేదు సీరియల్‌కి దీనికి.
టైం సరిపోవట్లా.
కానీ అలా టైం చూసుకొని చూసుకొని వెళ్తున్నా.
మీ అక్కగారికి మీకు మధ్యన ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏదైనా మీకు గుర్తుంచింది? బాగా ఇది బాగా గుర్తుండిపోయింది మాకు లైఫ్‌లో అని.
ఫన్నీ సీనా? చాలా సార్లు కొట్టింది. అది అది చాలా అంటే అందరికీ ఉంటుంది.
పుట్టిన ఫన్నీ ఏటండి?
కానీ ఫుడ్ కోసం కొట్టింది.
అదేంటది?
అది ఏంటంటే నా ఫేవరెట్ ఇప్పుడు ఎవరైనా తినాలనుకుంటాం. ఇప్పుడు నాకు నేను ఆర్డర్ పెట్టుకొని తిన్నది ఓకే. కానీ తనెట్లా అంటే తను ఆర్డర్ పెట్టుకోకుండా నేను ఇవ్వలేదని చెప్పి నా వీపు మీద కాల్చింది.
<chuckles> కాల్చిందా? ఉందా సురక? బాగా గుర్తుండిపోద్ది ఇది.
ఎప్పటికి
కాదు, పెయిన్ కదా! ఫన్నీ అని ఎలా అనుకున్నావు?
అది చిన్నదాని కోసం కాల్చడం ఏంటి? అది ఇక ఫన్నీ కాకపోతే అది చిన్నప్పుడు చేసింది. అది ఇప్పటికీ అది అట్లనే ఉంది. అది నాకెట్లా ఉంటది, అది ఇప్పుడు ఛీ! దీనికోసమా ఇప్పుడా కాల్చింది అని.
అది అనుకుంటారు చూసావా అది ఇంటర్వ్యూలో కూడా చెప్పేసింది అనుకుంటారు.
అచ్చా! అలా అయింది. అంటే చిన్నదాని కోసం ఇంత కాల్చడం అవసరమా? అది ఇప్పటికీ ఒక గుర్తులాగుంది.
అండ్ వైజాగ్ నీకు ఫేవరెట్ ప్లేస్ ఏది?
వైజాగా? నాకు పెద్దగా వైజాగ్ అంటే బోరింగ్.
అవునా?
అంటే అక్కడే 5 ఇయర్స్ ఉన్నా.
అందరూ ఎక్కువగా ఆర్‌కే బీచ్, కైలాసగిరి అంటారు.
అంటారు. అంటే 5 ఇయర్స్ అక్కడే ఉన్నా కదా! సో, బోర్ కొట్టేసింది.
హైదరాబాద్‌లో ఫేవరెట్ ప్లేస్? తిరిగేసావా?
హైదరాబాద్‌లో ఎక్కువ తిరగలేదు.
వేసావా రౌండ్? బైక్ ఇస్తా. ఒక ఒక వారం ఎలాగో గ్యాప్ ఉంటది కాబట్టి ఆ